హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఆఫ్టర్ లాంగ్ టైం మీ ముందుకు వచ్చాను. ప్రతిసారి డీమార్ట్ లేకపోతే ఎస్మార్ట్ ఇలాంటి స్మార్ట్లే కాదండి. ఈరోజు మేము సంగం సంగం డైరీకి వెళ్ళాం ఫ్రెండ్స్. వచ్చేదారిలో సగం దూరం వచ్చి కూడా మళ్ళీ వెనక్కి వెళ్ళి తొత్తర ఫ్రెండ్స్. ఈ యొక్క బ్రెడ్ ముక్క కోసం వెళ్ళాను సంగం డైరీకి. చూడండి, ఇదంతా ట్వంటీ ఫైవ్ రూపీస్. దీనికోసం వెళ్ళి త్రీ హండ్రెడ్కి ఏమేమి పర్చేజ్ చేసామో చూడండి. ఇదిగోండి ఆవు పాలు, ఆవు పాలు ప్యాకెట్స్ చూడండి ఫ్రెండ్స్. ఒక ఐదు తీసుకున్నాం ఆవు పాలు. మా చిన్న అబ్బాయికి ఇష్టమైన, ఎంతో ఇష్టమైన విజయ జున్ను, విజయ జున్ను ఇవి నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇవి కొబ్బరితో తయారు చేస్తారు. ఇవి ఒక నాలుగు తీసుకున్నాను నేను. ఇదిగోండి ఇవి ఒక నాలుగు. ఇవి వచ్చేసి ఉసిరి, మన హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్ ఉసిరి. ఈ ఒక రెండు తీసుకున్నాను, టెన్ రూపీస్ ఇవి. నెక్స్ట్ యథావిధిగా పాల ప్యాకెట్, అమూల్ గేదె పాలు, అమూల్ గేదె పాలు ఒకటి. అమూల్ గేదె పాలు వచ్చేసి డైరీలో మనకి ఎంత పడ్డాయంటే ముప్పై ఏడు రూపాయలు ఫ్రెండ్స్ అమూల్ గేదె పాలు. ఇది వచ్చేసి పెరుగు కారం, ఇది ఒకటి లీటర్ డబ్బా. నెక్స్ట్ ఆనియన్స్, చిన్నులపాయలు, ఎగ్స్, ఇవన్నీ కూరగాయలు, అరటికాయలు, క్యారెట్, క్యారెట్ తీసుకోలేదు, ఆకుకూరలు, కాకరకాయలు వగేరా వగేరా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అసలు ఇదిగోండి ఈ చిన్నది దీంట్లో ఏముందో చాలా ఆడవాళ్ళందరికీ తెలిసింది, చూసే జెంట్స్కి అయితే తెలియదు ఫ్రెండ్స్. అసలు ధరలు ఎంత ఆకాశానికి ఎత్తేసాయంటే నా చిన్నప్పుడు, నా చిన్నప్పుడే కాదండి, ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ కిందట కూడా ఇవి తీసుకోవాలంటే కనీసం వెయ్యికో ఐదు వందలకో పన్నెండు వందలకో వచ్చే బంగారం ఇవి అక్షరాల ఇప్పుడు ఐదు వేలైంది ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, దగ్గరికి రండి. చూడండి ఫ్రెండ్స్, అక్షరాల ఐదు వేలు. ఇవి తుత్తర తుత్తరగా మేము వెళ్ళేసి అంతలే నా గోబలి ఇచ్చి ఒకటి తీసుకుని వద్దాం అనుకున్నాము. అనుకుని వెళ్ళేసరికి అక్షరాల ఐదు వేలు అండి. నాదైతే వాళ్ళు ఏడు వందలకి ఇచ్చారు. వాళ్ళు ఏం మీరు ఓల్డ్గా ఇవి తీసుకున్నారన్నారు. ఓల్డ్ is gold కదండి, గోల్డే తీసుకున్నాను నేను. సీ జట్టు అలాంటివి చూపించారు, కానీ నాకు ఎందుకో నచ్చలేదు. నాకు ఎప్పుడు ప్లెయినే ఇష్టపడతా ఉంటాను నేను, ఎందుకంటే వేస్టేజ్ పోదు కాబట్టి. ఇవి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. గోల్డ్ అయితే ఈరోజు ప పదకొండు వేల ఏడు వందలు ఉందండి రేటు. గ్రామ్ మనకు ఒక గ్రామ్ వచ్చి పదకొండు వేల ఏడు వందలు. ఇవి ఆయన ఎంతో నాకు ఇరవై ఏడు మిల్లీలు చెప్పాడు, దానికి ఒక తొంభై మిల్లీలు కలిపాడు. మొత్తం అట్లా చేసి ఇట్లా చేసి నాలుగు వేల ఆరు వందలు రాశాడండి. నాది ఏడు వందలు తీసుకున్నాడు. ఒక కమ్మ పోయిందని చెప్పి ఒకటి తెచ్చుకోవడానికి వెళ్ళాను. ఇంతే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.